I will answer to C W C. You don't worry about it. I'll get my clearances. We know what data is. We know what uh, excess water is. We know how to get it done. We'll get it done. We have absolutely no issue.
Lokesh గారు, మీరు ఎట్లా అనుమతి తేవాలనో మీరు అంటున్నారు. మేము కట్టి తీరుతామంటే మేము అడ్డుకొని తీరుతాం. నువ్వు ఎట్లా తేవాలనో తెలుసు అంటే ఎట్లా ఆపాలనో మాకు తెలుసు అని కూడా మేము చెప్తున్నాం.
Banakacherla మీద Telangana ఏపీ మధ్యలో గట్టిగానే రచ్చ రాజుకుంటుంది. Banakacherla పూర్తి చేస్తాం, ఎట్లా అనుమతులు తెచ్చుకోవాలనో మాకు తెలుసు అని చెప్పి ఏపీ మంత్రి Nara Lokesh నిన్న గట్టిగానే మాట్లాడిండు. అంతకంటే గట్టిగా Telangana మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే HarishRao కూడా కౌంటర్ ఇచ్చిండు. నీకు ఎట్లా అనుమతులు తెచ్చుకోవాలో తెలిస్తే మాకు వాటిని ఎట్లా ఆపాలనో తెలుసు, మా రాష్ట్ర ప్రయోజనాలను ఎట్లా కాపాడుకోవాలనో మాకు తెలుసు అని చెప్పి మాజీ మంత్రి HarishRao సమాధానం ఇచ్చిండు. ఈ వ్యవహారం రెండు రాష్ట్రాల మధ్య సమస్యలా కాకుండా రెండు పార్టీల మధ్య సమస్యలా మార్చడానికి ఇక్కడున్న Congress గవర్నమెంట్ ప్రయత్నిస్తుందా అంటే అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే Telangana రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీస్తూ అవతల రాష్ట్రం ఒక నిర్ణయం తీసుకుంటుంటే ఫస్ట్ స్పందించాల్సింది ఇక్కడున్న గవర్నమెంట్. కనీసం ఈ Congress గవర్నమెంట్లో ఉన్న మంత్రులు కానీ ఒక ఎమ్మెల్యే కూడా స్పందించలేదు. Polavaram Banakacherla ప్రాజెక్ట్ని Congress పార్టీ ఆపట్లేదు అన్న విషయం ప్రజల్లోకి చాలా స్పష్టంగా వెళ్తుంది.